ఇది కుల్లాకరండి. ఇది చిట్టి ముత్యాలు అనమాట, వైట్ అనమాట. ఇది రాజముడి రైస్. ఇది బ్లాక్ రైస్ అలాబటి. ఇది దూదేశ్వర్ వైట్ రైస్. ఇది మైసూర్ మల్లిక. ఇది బహురూపి శ్రీకృష్ణదేవరాయల నాటి నాటి రైస్ అన్నమాట. ఇది వండిన అన్నం. ఇది ఈ రైస్ ఇలా వండితే ఇలా వస్తుంది. చూడటానికి ఎలా ఉంటుంది కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఫస్ట్ తినడానికి కష్టం అనిపించినా తర్వాత మటుకు చాలా బాగుంటుంది. ఇది అలవాటు అయిపోతే అస్సలు వదలరండి. ఇవన్నీ దేశీ రైసెస్ అన్నమాట. మనం అయితే యాక్చువల్గా ప్రిఫర్ చేయాల్సింది దేశీ రైసెస్. మామూలు రైసెస్ కన్నా ఇవి తింటే మనకి ఫైబర్ ఉంటుంది, చాలా మంచిది కూడా. సో మీరు మ్యాక్సిమం ఇలాంటి రైసెస్ తినడానికి ప్రిఫర్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సుగంధి కరుంగరువై గురవై, ఇది రెడ్ రైస్ అనమాట. నేను కూడా ఇది ఫస్ట్ టైం తీసుకోవడం, ట్రై చేయాలి. ఇది తులసి బస్సు చూస్తున్నారు కదా, బ్రౌన్ రైస్ ఇలా ఉండడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు అవి పెయిన్స్ అవి రాకుండా ఉంటాయి అన్నమాట అన్నమాట చూసారా, వెరైటీగా ఉంది కదా. శైవగడ వైట్ రైస్ అని ఆర్గానిక్ మేళాలో ఇవైతే నేనైతే తీసుకున్నానండి, ట్రై చేద్దామని చెప్పని. ఇవి కూడా నేను కూడా ఫస్ట్ టైం తీసుకోవడం. ఇది రత్నచోడి ముత్యాలు బ్రౌన్ రైస్ అనమాట. ఇది కాలానామక్, దాని గ్రెయిన్ అయితే బ్లాక్గా ఉన్న లోపల ఇదైతే ఇలా చిన్నగా ఉంటుందన్నమాట. ఇవన్నీ తినాలి. ఇది షుగర్ కంట్రోల్ రైస్ అంట, మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది తినమని చెప్పి చెప్తున్నారు. సో ట్రై చేద్దామని చెప్పి ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో రెడ్ రైస్ చూస్తున్నారు కదా, ఇదిగో ఎంత సాఫ్ట్గా ఉంటుంది, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇన్ని రైసెస్ ఉన్నప్పుడు మనం ఇలా ఆర్గానిక్ రైసెస్ తింటే చాలా హెల్తీగా ఉంటాం. సో తినడానికి ట్రై చేయండి. మనం అందరం తినాలి, హెల్తీగా ఉండాలి. సో దేశీ రైస్ని ప్రిఫర్ చేయండి. బాయ్.